ఇదా పోందా జరుగు. ఏడా చేనా చేస్తా. దెబ్బ దెబ్బ చేస్తున్నాం. అలసిపోయినాం. 500 కూలి ఇది. ఏమో ఏమో ఏమో, పంగరిచింది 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 పంగరిచింది. ఏమో ఏమో ఏమో, పాము కరిచింది, పాము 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 కరిచింది.
Oh no!
ఏమో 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 ఏమో, పాము కరిచింది పాము కరిచింది. ఏమో ఏమో.
మేడం మేడం అయితే బాగా అమ్మమ్మని అమ్మ
తోలుకరా పో, తోలుకరా పో.
ఏమైంది ఇక్కడ వచ్చినావు? ఏమైంది?
అమ్మమ్మని బాగా
ఏడా? ఓ అమ్మ, ఉందా పాము? ఏం పాము? వస్తాపా ఈడ కలిసి చిట్టి.
వామ్మో,
ఓ అమ్మ, గీడనా?
ఈడ కరిచింది.
ఓ అబ్బా, ఎక్కడ పోయింది పాము?
ఏమో ఇక్కడ పోయిందో, కరిచిపోయింది.
ఇటుకల పోయిందా?
ఇట్నే పోయింది ఇంట్లోకెళ్ళి.
ఎక్కడ పోయింది పాము? దేవులాడుతాను.
అరే ఏమో గాడ పాము దోవులు ఆడతావు. నన్ను దవాఖానకు దొరకపోమంటే
పాము దూరాన్ని దొరకపోతావు, నీకు ఎందుకు? నీకు మంచిగా చేపిస్తావు,
ఉండు దా, తోలుకొత్తరా తోలుకొత్తరా, తోలుకపో నన్ను.
నీకేం కాకుండా చూస్తావు.
ఎప్పుడు తోలుకపోతావురా? ఏడ దొరుకుతుంది ఇప్పుడు? ఆడ ఏడు ఎక్కడ పోయిందో, ఎక్కడ పోయిందో ఏమో.
ఆ పాము ఏమో దొరకాలి ఇప్పుడు. అది
దారా నన్ను తోలుకపోదు, రారా దారా.
గిలక పోయిందా? గిడి ఇక్కడ తీసురా, ఇక్కడ గిడికెళ్ళరా.
గంటలకే పోయింది. గట్నే పో.
ఇక్కడ పోయిందిరా పాము.
చేతితో తీస్తావేం రా అయ్యా?
ఏ దాన్ని పట్టాలి ఎట్లా చేత్తోటి.
చేతితో తీస్తారా పాముని?
ఇగో ఉంది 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 పాము ఉంది
ఓ సంప్రా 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 సంప్రా.
ఉంది ఉంది పాము ఉంది. అప్పుడు కాదు, దీన్ని తీయాలి ఇప్పుడు. వచ్చింది పాము. ఎడగడిచి చెప్పు.
ఇగో ఈడ కరిచింది.
ఇక్కడ వీడి దగ్గరికి ఇదే వీడ్చుకుంటుంది ఇప్పుడు. విషం అంతా ఇదే వీడ్చుకుంటుంది.
చూపెట్టు.
పీడ్చుకో, పీడ్చుకుంటుంది, మొత్తం అయిపోయింది. పోయి అక్కడ పోయి అడుకోపోరి. ఆమె చూసానికే ఉంది కానీ దవాఖాన కూడా చూపెడతలేదు, ఏం చూపిస్తలేదు ఆమె. పో పైసలు అడుకోపోరి.
పెద్ద పైసలు కదా అమ్మ, మమ్మల్ని పాము కరిచింది, కూలి వద్దంటే వచ్చి పైకి పో, పైకి పో.
కూలికి వద్దంటే వస్తావు నువ్వు అనవసరంగా. కిరణ్ మంచుకోరి.
చెరువుని తీసుకున్నాను.